హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది లక్ష్మీదేవి పూజ అన్నమాట. అంటే మాకు గోదావరిలో 16 కుడుముల నోము అని అంటారు. ఇంకొక ఇదైతే చాటలు అంటారు అనమాట. చాలా ఫన్నీగా జరిగినాయి. లాస్ట్ వరకు చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. అంటే నాకు మ్యారేజ్ అయిపోయి చాలా ఇయర్స్ అయిపోయింది, ఇంచుమించు 25 ఇయర్స్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది కూడా. సో అమ్మ వాళ్ళకి కుదిరితే నాకు, నాకు కుదిరితే అమ్మ వాళ్ళకి, ఇట్లా అయితే కుదరలేదనమాట. అందుకని ఇలా డిలే అయిపోయింది. అందులో నాకు మా అక్క ఉండడం వల్ల తనకి అవ్వందే నాకు చేయకూడదు అనేది ఒక సెంటిమెంట్ ఉంటుంది అనమాట. అలా అయితే చేయలేదు, లేట్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ నుంచి అనుకుంటుంటే ఇప్పుడు ఈ ఇయర్ కుదిరింది. 4 మంత్స్ నుంచి ఇది కూడా డిలే అవుతూ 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 ఇప్పటికైతే గురువారం 12వ తారీఖున అయితే చక్కగా సెట్ అయిందనమాట. మొత్తం అంతా మంచిగా అయితే పూజా కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఇక్కడైతే లైటింగ్ అది కరెక్ట్గా లేదు, కొంచెం బ్లాకిష్గా అలాగా అయితే వీడియో ఉంది కదా. నేనైతే ఇలా పూజకి అంతా అయితే రెడీ చేసేసుకుంటున్నాను చక్కగా. పంచపాత్రకి, అలాగే కలశానికి పెట్టే చెంబుకి, మనం చేతిలో వాడే చెంబులకి, హారతి కర్పూరం దానికి, గంటకి, ప్రమిదలకి, అలాగ దేవుడికి అన్నీ అయితే చక్కగా అలంకరణ చేసి ఇలా అయితే గౌరీదేవిని కలుపుకుంటున్నాను అనమాట. ఈలోపు అమ్మ వాళ్ళన్నీనేమో దానికి ఈ కార్యక్రమానికి కావాల్సిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో కుడుములు, పాల తాలికలు, పాయసము, అలాగే వచ్చేసేసరికి దీనికి ముఖ్యంగా కుడుములు అనమాట. అలాగే ఇంకోటి వచ్చేసేసరికి మధ్యాహ్నం భోజనానికి కావాల్సిన కర్రీస్ ఉంటాయి కదా, అవన్నీ చేశారు. నేను ఆ కర్రీస్ అవి అయితే మీకు చూపించట్లేదు, ఎందుకంటే ఇది చక్కగా పూజ వ్లాగ్ కదా, అందుకని అవన్నీ చెప్పట్లేదు. ఇలా గౌరీదేవిని అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఆకు తీసుకుని ఆకులో అయితే కలుపుకుంటూ ఉంటాను మ్యాక్సిమం. పసుపు గౌరీదేవిని చేసుకోవడం అనేది మన సాంప్రదాయం కదా, అందుకని చెప్పేసి పసుపు గౌరీదేవిని అయితే తయారు చేసుకుంటూ ఉన్నాను. చూపిస్తాను చక్క పూలు, పళ్ళు అన్నీ ఎన్ని రకాలు పెట్టాము అనేది. కొంచెం కొన్ని కొన్ని పొరపాట్లు కూడా జరిగినాయి అనుకోండి. ఇంకా అవి ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమం, పూజా కార్యక్రమాలు ఏంటంటే మిస్టేక్స్ అనేది జరగడం సహజం అయిపోతుంది కదా. అందులో నలుగురు ఉన్నారు అంటే నాలుగు రకాల ఏ ఒకటి మాట్లాడుతూ ఉంటాం, మాటల్లో కూడా మర్చిపోతూ ఉంటాం అన్నమాట కొన్ని కార్యక్రమం అనేది. ఇదిగోండి, ఇలా అయితే గౌరీదేవిని చేసి పక్కన పెట్టేసుకున్నాం. ఈ పూజకి ఏంటంటే కలశ స్థాపన ఉంటుంది, అలాగే సానా చక్కగా పెట్టుకుంటాము. మనం చక్కగా అమ్మవారిని అలంకరించుకుంటాము. పువ్వులు అనేది చాలా ప్రాముఖ్యత అనమాట. పసుపు కుంకాలు పువ్వులు అనేది ఈ పూజలో చాలా ప్రాధాన్యత. పువ్వులు ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు అయితే తెచ్చుకోగలిగినంత వరకు తెచ్చుకోవాలన్నమాట. ఇది ఎక్కువగా అయితే ఇటు సైడ్ మా గోదావరి జిల్లాలో రెండు జిల్లాల్లోనూ బాగా చేస్తారండి. చాలా మంచిగా సాంప్రదాయం అన్నమాట ఇది. కంపల్సరీ మాకు పెళ్ళైన ప్రతి మహిళ కూడా చేసుకోవాలన్నమాట. పుణ్యస్త్రీ యోగం కోసం చేసుకోవాలి. పూర్వజన్మలో చేసుకున్న దాని ప్రకారం ఈ జన్మలో భర్త వస్తాడు అనేసి చెప్తారు కదా. ఈ జన్మలో చేసుకుంటే వచ్చే జన్మలో మంచి భర్త వస్తాడు అనేసి అంటారు. అలా మంచి భర్త అనుకోకుండా ఏంటంటే ముసలి భర్త వస్తాడు అది ఇది అని చెప్తారనమాట. నేనైతే ఏ ముసలి భర్త అని నమ్మను, కానీ మనల్ని అర్థం చేసుకునే భర్త రావాలండి. అలాది ఎంత వయసు ఉన్నా, ఎంత చిన్న ఈక్వల్ ఏజ్ అయినా, 1 or 2 years పెద్దవాళ్ళని చేసుకున్నా కాదు. మెయిన్ ఏంటంటే ఆ చేసుకున్న పర్సన్ ఆడైనా మగవైనా అర్థం చేసుకోగలిగితే ఆ మనం చేసిన పూజ అనేది కరెక్ట్ అన్నట్టు నాకు తెలిసి. నేనైతే ఏమనుకుంటానంటే పూజని అనుకోను, పూర్వజన్మ సుకృతాన్న మనకి ఈ జన్మలో పార్ట్నర్స్గా వస్తారు అనేది బాగా నమ్ముతాను నేను. అలాగే 20 సంవత్సరాలు డిఫరెన్స్ ఉన్న వాళ్ళని కూడా నేను చూశాను. వాళ్ళు చాలా అన్యోన్యంగానే ఉంటారు. ఏజ్ ఇక్కడ ఏజ్ ఫాల్ట్ కాదండి, మనుషుల మనస్తత్వం ఆలోచన విధానమే పెద్ద ప్రాబ్లం నాకు తెలిసి అయితే. అయితే అమ్మ వాళ్ళు ఏమన్నారంటే, ఇలాగ మా హస్బెండ్కి నాకు చాలా ఏజ్ డిఫరెన్స్ అనమాట, జనరేషన్ గ్యాప్ ఉంటుంది. మళ్ళీ నువ్వు మంచిగా చేయకపోతే నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ జన్మలో కూడా ఇలాగే ఇంక ముసలి భర్త వస్తాడు అది ఇది అని చెప్పేసి అన్నారనమాట. నేను ఒకటే అంటానండి, నాకు తెలిసైతే ముసలి భర్త పడుచు భర్త అనేది కాదు, గుణవంతుడు, మనల్ని అర్థం చేసుకునేవాడు ముసలైనా పర్లేదు పడుచైనా పర్లేదండి. పడుచువాడై ఉండి అర్థం చేసుకోకుండా గుణవంతుడు కాకోకుండా రోజుకొక రకంగా హింస పెట్టేవాళ్ళు అయితే ఇంకా ఏ వయసు వాళ్ళైతే ఏమంటారు కదా. ఇదిగోండి ఇలా అయితే చక్కగా పెరట్లో పువ్వులు, అలాగే బయట షాప్స్లో పువ్వులు, ఇన్ని రకాలు ఇంచుమించు మనకి దొరికినంత వరకు 16 రకాలన్నా పువ్వులు తెచ్చుకోవాలన్నమాట. ఇవేమో కాడమల్లి, చక్కగా ఎర్ర గులాబీలు, ఆరెంజ్ కలరు, అలాగే హైబ్రిడ్ కలర్లో రెడ్. ఇక్కడ ఆచమనం చేసుకుంటున్నాను. ఆచమనం చేసేసుకుని విఘ్నేశ్వరుడికి అనేది దీపం పెట్టుకోవాలి కదా, ముందు ఇంట్లో నిత్య పూజ అనేది చేయాలి కదా. నిత్య పూజలో భాగంగా ఇది చేస్తున్నాము. ఇదేంటంటే అమ్మ వాళ్ళకి ఇప్పుడు మొన్నటి వరకు ఇదంతా రెంట్కి ఇచ్చారనమాట. దాంతో దేవుడు వేరే వెనక ఉంటారు, ఆ వెనక దగ్గర ఉంటుంది. అందుకని ఇంకా ఎదర అనేది ఓన్లీ అమ్మవారిని వినాయకుడిని మాత్రమే పెట్టుకున్నాం అన్నమాట.
పీట వేద్దాం అనుకున్నాము. ఆ పీట ఏమో దేవుడి గది కన్నా హైట్ అయిపోయింది. అంత ఎత్తులో ఎందుకులే అని చక్కగా న్యూస్ పేపర్ వేసి అయితే చక్కగా ఇలా చేసుకున్నాము. నేనైతే ఇలాగా పూజకి బొట్లు అన్నీ అలా పెట్టేసుకున్నానండి. నాకు అది ఎందుకో అలంకరణ అనేది చాలా ఇష్టం అన్నమాట. అందుకని సాధ్యమైనంత వరకు అలంకరణ చేసుకుంటా ఉన్నాను. ఇక్కడైతే ఆచమనం చెప్పేసుకున్న తర్వాత చక్కగా సంకల్పం చేసుకున్నాను. తర్వాత వచ్చేసేసరికి మనకి గోత్రనామాలు చెప్పుకుంటాం కదా సంకల్పంలోనే. అది అయిపోయిన తర్వాత కొంచెం అంత అష్టోత్తర శతనామము అవి అన్నీ చేసుకున్నాను అనమాట. విఘ్నేశ్వరుడు దండకాలు ఉంటాయి కదా, విఘ్నేశ్వరుడికి సంబంధించి సంకష్టహర స్తోత్రాలు అలాంటివన్నీ కూడా నేను చదువుకుంటాను అనమాట. రోజు నాకు కొంచెం నోటికి వచ్చు, అలాగా చేసేసుకుంటూ ఉంటా. అలంకరణ బాగుందా, బాగా చేశానా? తమలపాకుల మీద అలా పెట్టుకుంటే నాకు ఎందుకో ఇష్టం అనమాట. సాధ్యమైనంత వరకు ఉంటే తమలపాకు అలాగా చేసుకుంటా. అయితే శ్రీరామ అని రాస్తాను, లేకపోతే ఇలాగైతే పెట్టుకుంటాను అనమాట. చక్కగా ధూపదీప నైవేద్యాలతో అయితే నిత్య పూజ అనేది చేసుకుంటున్నాను. దీపారాధన ఎక్కువ టైం వెలిగితే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని 2 దీపాలు వెలిగించేసాను. మనం ఎంత పూజ చేసుకున్నా దీపం వెలిగించుకోవడంలో ఎలాంటి దోషము ఉండదని నమ్ముతాను నేను. ఎంత ఎక్కువ టైం దీపం వెలిగితే అంత మంచిది అనేది నా ఫీలింగ్. ఇక్కడైతే చక్కగా కలశ స్థాపన అనేది చేసుకుంటున్నాం అనమాట. పూజ అంతా కూడా అవ్వలేదులేండి, కొన్ని మిస్టేక్స్ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి అదంతా ఎందుకులే అని తీయలేదు, కొంతవరకే చూపిస్తున్నాను. చక్కగా ఇలాగైతే అన్నిటి మీద చేసేసి కలశ స్థాపన అనేది చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసేసరికి మనకి అష్టోత్తరం చేసి అమ్మవారి గౌరీదేవిని పెట్టి మండపంలో అష్టోత్తరం చేసుకుని చక్కగా ఆవిడని పసుపు కుంకాలతో అయితే చేసి ఇలా అయితే చేసాము. ఇగోండి పువ్వులు చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో. ఎన్ని రకాల పువ్వులు ఉండడమే ఈ యొక్క చాట్ల వాయినాల యొక్క ప్రాముఖ్యత అన్నమాట. ఇక్కడ అమ్మ, చిన్నాన్నగారి వైఫ్ పిన్ని అనమాట, ఇద్దరు కలిపి తోరణాలు అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఈ తోరణాలు అనేది 16 తోరణాలు ఉంటాయి అన్నమాట. 16 తోరణాలు, 16 ముడులు వేసి 15 రకాల పువ్వులతో కట్టి ఇంకొకటి ఉట్టి ముడి అనేది వేస్తారనమాట. ఇదే ఈ చాటల్లో ప్రాముఖ్యత అనేది ఈ తోరం అనమాట. ఈ తోర పూజ అనేది చాలా ప్రాముఖ్యత. అలాగే 5 పోగులు పోసి మెళ్ళోకి అనేది ఒక పోగు ఉంచుతారు, అది మెళ్ళో వేసుకుంటాం అనమాట. 16 చాటలు ఉంటాయి. 16 చాటలు, 16 16 32 అంటే కింద ఒక చాట పైన ఒక చాట పెట్టి మొత్తం 32 చాటలు అయితే పెడతారనమాట. 16 కుడుముల నోము అనేసి అంటారు దీనికి. అలాగే చాటల వాయినాలను కూడా అంటారనమాట.
ఇది కథ చదువుకుంటా తోరణం అనేది కట్టుకుంటాము. వాళ్ళిద్దరూ కట్టేది ఎందుకంటే 16 తోరణాలు కదా, టైం పడుతుంది. కథ చూస్తే చాలా చిన్నగా ఉంటుంది అనమాట. అందుకని ముందే ఒకసారి చదువుకుని ఇది చేసుకుని అంతా అయిన తర్వాత అమ్మ నేను కూడా ఒక్కొక్క తోరణం అయితే కట్టి ఆ కథ చదువుతా. ఎలా అయితే కర్పూర నీరాజనాలతోటి స్వామి అమ్మవారికి నమస్కారం చేసేసుకుని అంతా అయితే చేసేసుకుంటున్నాం అనమాట ముందు ఇది. తర్వాత వచ్చేసేసరికి మనకి ఏంటంటే ఇక్కడ ఇది కూడా పెడతాం, సాన కూడా పెడతాం మేము. ఇదిగోండి ఇలా చాట మీద చాట మూత పెట్టి అమ్మ నేను కలిసి అందుకుంటాం అనమాట. ఆడపిల్లకి తల్లికి మించిన దైవం లేదు అంటారు కదా, అలాగా తల్లికి వాయనం అనేది ఇప్పిస్తారనమాట. ఆ చాటలో తీసుకోవడం అనేది వాయనం.
బాగా చెక్కు తీసుకెళ్ళి డబ్బులు తెచ్చుకోండి, అరవకూడదు, అరవకూడదు. ఇదే దేవుడి ముందు ఇదే సాక్షి తీసేసుకుంటా, మాట్లాడకూడదు మరి.
ఇక్కడ పూజ అంతా అయిపోయాక మా వారైతే నాతో కాళ్ళు కడిగించుకోవాలి, నాకు ఏదన్నా ఇవ్వాలన్నమాట.
ఇదిగో ఐదుగురు సాక్ష్యం.
అదే ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది.
చెక్కు కాదు కాదత్త, బ్యాలెన్స్ కట్ అయినట్టు వస్తే గొడవ గొడవ పెట్టుకోకూడదు మరి.
ఇది వాయిస్ అండి, వినండి మీరు. ఇక్కడ అన్నయ్య వాళ్ళ వైఫ్ ఉందన్నమాట, ఈయనకి సపోర్ట్ చేస్తుంది.
గట్టిగా ఉంగో.
ఈయనేమో 25 సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు చేస్తున్నారు అని అంటున్నారు.
తర్వాత
నేను రోజు కాళ్ళు అవి నొక్కుతానే ఉంటాను, తిరిగి తిరిగి వస్తారని. కానీ ఈరోజు ప్రాముఖ్యత కదా, ముందు కాళ్ళు
వెనక ముందు చెయ్యమ్మా,
మట్టి ఉన్నాడు,
కడుగుతున్నారు. నాకు కొంచెం
చెయ్యేసి కడుగు.
మట్టి రుద్దు.
అలవాటు లేక ఈ కాళ్ళు కడిగి ఎలా చేయాలని అన్నయ్యకి పెద్ద బిందెనే తెచ్చిచ్చింది నీళ్ళు. అయితే నాకు తెలియదు, చెంబుతో కడిగేసి ఇవన్నీ సబ్బుతో కూడా కడిగేయాలేమో అని నేను
ఇప్పుడు బురద మట్టి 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 మట్టి
కాదు, అలా పెళ్ళైన నాలుగో రోజు ఐదో రోజు పద్ధతులు తీసుకుని చేయించుకునేది ఇప్పుడు చేయించుకుంటున్నారు.
అనుకుంటున్నా. కాదంట, మంచిగా కడగాలంట. ఇలా ఎలా అయితే 3 సార్లు అయితే నెత్తి మీద పోయించారు ఆ కాళ్ళ దగ్గర నీళ్ళు అనేది.
మరి వాళ్ళు 25 ఏళ్ళకి వాళ్ళు చేసుకున్నారు.
నాకెందుకో అసలు ఏమీ అనిపించదండి.
20
ఎందుకంటే మా వారికి మోరల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయన్నమాట.
అదే 25 ఏళ్ళకి
మిగతా విషయాలన్నీ ఎలా ఉన్నా మారల్స్ ఉన్న వాళ్ళతో ఎంతైనా ఓపిక పట్టొచ్చండి.
అమ్మా సుజాత, కాళ్ళు తీనియ్యి.
అది
బయటికి
ఏది
చెంబుతోటి కడగాలంట.
తీయాలి.
దాంట్లో అసలు ఏది దాని బురద వల్ల
ఆ పువ్వులు అవి నేను తుడిచేసాను, అన్నీ సరి చేశారు.
నీళ్ళు పోయలేమే, మళ్ళీ పోసానే.
మళ్ళీ పోసాను. మళ్ళీ పోసాక మళ్ళీ నీళ్లు తీసి పోసుకోవాలని
నేను పోతానులే.
ఏ దాని ఉన్న బురద పోల.
మా అమ్మ వాళ్ళ చెల్లెలు గారు అరుస్తూ ఉన్నారన్నమాట పక్కన.
నీళ్ళు మరి నువ్వు నెత్తేయాలి చల్లుకో తర్వాత చల్లుకుంటది.
మళ్ళీ కింద పెట్టి మళ్ళీ కాదని పోసుకున్నానే అంటే కూడా వినక మళ్ళీ పోయించుకున్నారు.
ఎప్పుడు కడిగేటప్పుడే కింద పని
ఉండయ్యా, ఉండు.
చాలే
ఇలా అయితే 3 టైమ్స్ అయితే జరిగింది.
కడిగేటప్పుడు నీళ్ళు చల్లుకోవాలి.
నేనైతే అస్సలు ఫీల్ అవ్వలేదు. నాకు డబ్బులు ఇవ్వాలి కదా, చెక్కు నీ దగ్గర పెట్టుకుని నాకు ఇది చేస్తున్నావు ఏంటి అంటున్నారు.
ఇలాంటి వాళ్ళకి ఏం పెడతామంటే సగం సగం
ఎలా ఉంటుందంటే చెక్కు నాదే ఉంటుంది, పుస్తకం
ఇవాళ ఇవాళ నుంచి రానింటికి.
రాకూడదు, డబ్బులు నాయేగా.
ఆయన దగ్గర ఉంటుంది, దాని ఏటీఎం నాదే ఉంటుంది, ఏటీఎం పిల్లల దగ్గర ఉంటుంది, ఫోన్పే గూగుల్ పే నాదే ఫోన్లో ఉంటాయి, కానీ దాని మెసేజ్లు మా వారికి వెళ్తాయి.
చెప్పండి మరి
ఇంకా చూడండి ఎలా ఉంటుందో ఫన్నీగా ఇంట్లో. నాకు అసలు ఏమనిపించదండి, కావాల్సినవన్నీ చక్కగా తెస్తారు, నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి ఇలా అయితే మా ఇంటికి తీసుకొచ్చాము. భోజనం చేసేసి వచ్చేసేయాలంట, వచ్చేసాను. వెనక చాకలిని ఇచ్చి పంపుతారనమాట మాకు. అలాగా అమ్మాయిని ఇచ్చి పంపించారు. యాక్చువల్గా అయితే నా తండ్రి కూడా వస్తారు, నాన్నకి కుదరక రాలేదన్నమాట. ఇలా చాట, జల్లెడ, బొమ్మ చాట, ఇసనకర్ర ఇవన్నీ ఇస్తారనమాట వాయనం ఆడపిల్లకి. మేమైతే ఇలా బాక్సులు తెప్పించి ఆ పెట్టిన వాయనంలో లడ్డూలు, కుడుములు, అరటిపళ్ళు, తమలపాకు, ఆకు వక్క అంటాం కదా, అవన్నీ కూడా ఇలా తోరణం వేసి చక్కగా అయితే ఇలాగ ఒక బాక్సులో పెట్టి ఈ ఇక్కడికి వచ్చిన అమ్మకి ఒక వాయనం ఇస్తాం కదా, అవి కాకుండా మిగతావి నేనైతే మా విలేజ్లో మా ఆడపడుచులకి, మా రిలేటివ్స్కి అయితే పనిచేసుకున్నాను అనమాట. 25 సంవత్సరాలకి ముడిపడింది. ఏది ఎప్పటికీ ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. మనం ఎంత తాపత్రయపడినా, ఎంత ఆ వద్దులే అనుకున్నా ఏది ఆగదండి. ఇదే నాకు నిదర్శనం. నచ్చిందా వీడియో? Thank you అండి. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye.